ఉప్పర్పల్లి కోర్టులో ఆయనకి రిమాండ్కి విడిదించడం జరిగింది చెంచల్గూడ జైలు తరలించారు సాయంత్రం చెంచల్గూడ జైలుకు తరలించినప్పుడు క్యాజువల్గానే అక్కడి వరకు తీసుకెళ్ళి ఆయన లోపలికి పంపించేశారు ఇక తీసుకొచ్చిన పోలీసులు సంతకాలు పెట్టి బయటికి రావడం జరిగింది లోపల వాళ్ళు ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని సినిమా వాళ్ళు కదా ఏమైనా అడ్డమైనవి ఉంటాయేమో జేబులల్లో అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఫస్ట్ ఆయన బట్టలన్నీ తీయించేసి ఫుల్గా చెక్ చేశారు సో అదే అంటున్నారు ఎందుకు ఇది చెప్పుకుంటున్నామంటే సెలబ్రిటీ కదా అని అంటారు కదా సెలబ్రిటీలైనా సామాన్యులైనా జైల్లో అందరూ ఒకటే వాళ్ళకి ఈయనకైతే అలా జరిగిందని బయటకు వచ్చింది అంటే నిజంగా చేస్తారనే కదా సో ఈయన అలా చెక్ చేసిన తర్వాత ఆయన బెల్ట్ తీ తీసేసుకున్నారు ఇలాంటివి ఉండొద్దు అని ఆయన టోపీ తీసేసుకున్నారు ఇలాంటివి ఉండొద్దు అని కలజోడు తీసేసుకున్నారు ఇలాంటివి ఉండొద్దు అని అండ్ ఇంకేమైనా సరంజామా కట్టుకునేటి చుట్టుకునేటివి వేసుకునేవి ఇవన్నీ తీసేసి అటు పంపించేశారు పంపిన తర్వాత ఒక దగ్గర కూర్చోబెట్టారు ఆయనతో పాటు వేరే వేరే ఎవరెవరెవరో ఉన్నారు ఆయనకేం అర్థం కాల తర్వాత ఓ గుంపు మీరందరు ఇలా రండి అని ఇంకెవడో వచ్చాడు పెద్ద మనిషి వచ్చి వాళ్ళందరినీ ఒక పెద్ద హాల్కి తీసుకెళ్లారు అది గోదావరి బ్లాక్ అనమాట ఆ చెంచల్గూడ జైల్లో ఆ బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తే అక్కడ ఒక పెద్ద హాల్ ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఒరిషనల్ అందరినీ వరుస పెట్టి అక్కడ ఉండమని చెప్పారు ఆయన ఈయన కూడా వాళ్ళతో పాటు వెళ్ళి అక్కడ ఉన్నాడు ఆ బ్లాక్లో కింద హాస్పిటల్ ఉంది పైన అది ఉంది ఎవరైనా ఈ వీల్చైర్ నేరస్తులు ఉంటారు కదా నేరం మోపబడినటువంటి వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోడలు ఉంటుంది మా నన్ను హింస పెడుతున్నాను గుహింస కేసు పెడితే ఆయన మంచాల్లో పడి ఉన్నా సరే తీసుకొచ్చి జైల్లో వేస్తారు అలాంటి వాళ్ళు నడవలేని వాళ్ళు కూర్చోలేని వాళ్ళు కింద ఉంటారు కొత్తగా వచ్చిన వాళ్ళని పైన పెట్టారు ఈయన ఏం చేశాడు ఒక కూర్చున్నాడు కూర్చున్నాడంట కాసేపటి తర్వాత ప్లేటు గ్లాసు దుప్పటి అండ్ ఒక అదేంటిది బ్లాంకెట్ టైపుది ఇంకేదో వచ్చాయి ఆయనకి వస్తే ఆయన అవి తీసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాడు అందులోనే పడుకొని ఒక మూలకు ఉన్నాడు మిగతా వాళ్ళ ముందు చూడలేక కొంతమంది గుర్తుపట్టారు కొంతమంది గుర్తుపట్టలేదు ఏదో రకంగా ఓ మూల కూర్చున్నాడు ఆ రాత్రి గడి తినమంటే తినలా మొదటి రోజు జైల్లో ఓకే నెక్స్ట్ డే మార్నింగ్ లేచి కొంచెం ఇది కడుక్కొని ఆ తర్వాత వీళ్ళు పిలిచేశారు బాబులందరూ రండి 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 అంటే వెళ్ళారు ఓ దగ్గర వరుస పెట్టి కూర్చోబెట్టారు వీళ్ళందరూ ఫ్రెషర్స్ ఆ రోజు జైలుకు వచ్చినటువంటి యాభై అరవై మంది ఆ రోజు వచ్చినటువంటి వివిధ నేరాలలో జేబులు కొట్టేవాడు నేర ఒక పోలీస్ స్టేషన్ కాదు అన్ని పోలీస్ స్టేషన్లలో కదా పోలీస్ స్టేషన్ ఒకటి చొప్పున వచ్చినా సరే అరవై మంది ఎంత మంది యాభై మంది సో అలా జేబులు కొట్టేవాడు చిట్టీలు ఎత్తేసిన వాళ్ళు కంపెనీ బోర్డు తిప్పేసిన వాళ్ళు డబ్బులు ఇచ్చి చెక్కులు బ్లాంక్ చెక్కులు ఇచ్చి అదేంటిది బౌన్స్ అయిన వాళ్ళు కార్ యాక్సిడెంట్లు చేసిన వాళ్ళు ఓబోళ్ళు అంతమంది వీళ్ళలో వచ్చారు వాళ్ళందరూ కూడా వాళ్ళతో కలిసి ఈయన ఏంటి ఎందుకు ఇక్కడ నిలబెట్టారు అంటే ఆ లైన్లో నిలబడు అక్కడ మీకు కటింగ్ చేస్తారు అంటే నువ్వు మైకెల్ జాక్సన్ లాగా వస్తే కుదరదు ఇక్కడ జైలు కంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి నీకు వాళ్ళు నీట్గా షేవింగ్ చేసేసి వాళ్ళ స్టైల్లో కత్తిరింపు చేసి పంపిస్తారు ఆ కత్తిరింపులు మెత్తిరింపులు అన్నీ అయిపోయిన తర్వాత ఆయన స్నానం చేసిన తర్వాత ఇంకో దగ్గర ప్రవేశపెడితే జైలు అధికారులు వచ్చారు ఇవాళ ఎవరయ్యా వచ్చింది ఏంటంటే ఏమేమి చేశారు మీరు అందరూ అని అందరినీ పరిచయ కార్యక్రమం ఫ్రెషర్స్ పరిచయం అనమాట ఇంట్రొడక్షన్ వీళ్ళందరినీ పరిచయం చేసుకున్న తర్వాత ఆయన ఇప్పుడు కృష్ణ అనే బ్లాక్కి పంపారు అక్కడ గోదావరి కృష్ణ కావేరి గంగా ఇలా ఉన్నాయి పేర్లు కృష్ణ అనే బెరాక్కి పంపారు ఆ లో అంటే ఎందుకు చేంజ్ చేశారు అని గోదావరి ఏంటంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉంటారు తర్వాత అందులో ఎవరెవరు ఇప్పుడు ఈయన సీరియల్ కిల్లర్ వచ్చాడు అమ్మో తీసుకెళ్ళి ఆ సింగిల్ సెల్లో వేయండి వీళ్ళెవరు చిట్టీలు అని చెప్పి మోసం చేశాడు సర్లే ఆ కృష్ణ బెరాక్ లో పంపండి అంటే వీడి వల్ల అక్కడ ఇబ్బంది లేదు కదా ఇతను ఎవరు ఇతను పెద్ద సైక్ వస్తారు తో పది మందిని కోసేసాడు మెడలు కోసం అమ్మో అవునా వీడిని తీసుకెళ్ళి అక్కడ అలా కేటగిరీ చేసి ఆ కృష్ణ బెరాక్లో ఈ నన్ను పంపాడు ఈ కృష్ణ వెళ్ళినటువంటి కృష్ణ బెరాక్లో ఎవరు ఉన్నారంటే ఈ ఆర్థిక నేరస్తులు చీటింగ్ చేసిన వాళ్ళు ఫోర్ ట్వంటీ వాళ్ళు అమ్మాయి ప్రేమతో మోసం చేసిన వాళ్ళు దొంగతనాలు దోపిడీ ఇలాంటి చిల్ల చితక వాళ్ళు అక్కడ ఉన్నారు వాళ్ళతో పాటు ఈ నన్ను కూడా అక్కడే పెట్టారు ఆ రాత్రి ఏదో రకంగా గడిచింది మార్నింగ్ తెల్లారేసరికి మళ్ళీ లేచారు పొద్దున్నర గంటలకు లేపేశారు వీళ్ళని ఆయన కూడా లేచి కూర్చున్నాడు ఇప్పుడు లేచిన తర్వాత ఏం చేశారు అంటే వాళ్ళని అందరం తీసుకెళ్ళిన తర్వాత కొన్ని ఎక్సర్సైజ్లు అవి చేయించారు తర్వాత టిఫిన్ వచ్చింది ఆయన తిన్నాడు నెక్స్ట్ స్నానం గట్రా చేశాడు కాసేపటికి ఆయనకి వీళ్ళు జైలు కొత్తగా వచ్చిన వాళ్ళతో ఏం చేస్తారంటే మొక్కలకి వాటర్ పోయించడాలు చెత్త ఏరించడం ఊడవడం ఇంకా కొన్ని ఉంటాయి కదా అక్కడ పనులు క్లీన్లీనెస్ పనులు అండ్ బాత్రూమ్లు కడిగించడం కిచెన్లోకి వెళ్తే కూరగాయలు కట్ చేయడం ఉల్లిపాయలు కట్ చేయడం చపాతీ పిండి రుబ్బడం చపాతీలు చేయడం ఇలాంటి పనులన్నీ చెప్తారనమాట కొత్త వాళ్ళకి ఇతను కూడా వెళ్తే ఆ పనులన్నీ చేసుకున్నాడు మొదటి రోజు ఆ తర్వాత రావడం జరిగింది ఇంతలో ఆయన కొద్ది ములాఖత్తు వాళ్ళ చు ఇంటి చుట్టాలు ఎవరో భార్యో ఎవరో వచ్చారు ఆయనకి అక్కడ కొంచెం అమౌంట్ వేశారు ఐదు వేలు అలా అంటే లోపల ఆయనకి ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు క్యాంటీన్లో వేసి వాళ్ళు కావాల్సిన సరుకులు లోపల పంపి వెళ్ళిపోయారు బ్రష్లు ప్యాంట్లు లొంగిలు ఏవో ఇచ్చుకుంటారు కదా అలాంటివన్నీ ఇచ్చి వాళ్ళు వెళ్ళే వాళ్ళు వెళ్ళారు జాగ్రత్త బెయిల్ మీద మేము విడిపియడానికి ట్రై ఒక ధైర్యం చెప్పి పంపారు అక్కడ అందరికి ఒకటి అది శిక్ష పడితే వీళ్ళు రిమాండ్ ఖైదీలు నీ డ్రెస్ లోనే నువ్వు ఉండొచ్చు నీకు శిక్ష పడితే అక్కడ ఒక యూనిఫామ్ ఉంటుంది ఒక నెంబర్ ఉంటుంది పలానా నెంబర్ ఆ యూనిఫామ్లు ఇస్తారు నాకు రిమాండ్ కి అయింది కాబట్టి అవి ఏం లేవు సో ఇలా చేసిన తర్వాత ఇక ఈ ఈరోజు ఏదైతే ఉందో ఆయన దినచర్య ఎలా అయితే కొనసాగిందో ఇలాగే ఆయన పద్నాలుగు రోజులు అక్కడ ఉండాలి మధ్యలో ఒక రెండు మూడు రోజులు రిలీఫ్ ఉంటుంది నిన్ను విచారణ పేరుతో రిమాండ్ తీ నుంచి తీసుకెళ్తారు కస్టడీకి నార్సింగ్ పోలీసులు ఒకవేళ నిన్ను మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటే ఓ రెండు మూడు రోజులు మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు కాబట్టి అప్పుడు మీ భార్యో లేకపోతే మీ తరఫు వాళ్ళు ఎవరైనా వచ్చి మీతో మాట్లాడవచ్చు ఆ సౌలభ్యం ఉంటుంది ఇంటి ఫుడ్ కూడా నువ్వు తినొచ్చు మళ్ళీ తీసుకెళ్లి జైల్లో పడేస్తే మళ్ళీ యాజ్ యూజువల్ ఇది ఓవరాల్గా ఈయన దినచర్య అక్కడ జరిగిందంతా ఇలాగే ఈయన కొన్ని రోజులు గడుపుతున్నాడు ఇప్పుడు ఇంటి నుంచి కొంచెం చిల్లర వచ్చాయి కాబట్టి క్యాంటీన్ నుంచి రాత్రిపూట ఏవో రకమైన ఫుడ్లు తెప్పించుకొని తింటున్నాడు